సార్, కొత్త ప్రభుత్వం వచ్చినందుకు ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. మీరు ఎందుకు ఆందోళన చెందుతున్నారు?
మేమెక్కడ ఆందోళన చెందుతున్నాం?
ఇప్పుడు ఆ ప్రజలందరూ ఆందోళన ఉన్నారు, ఇప్పుడు మానుకుంటున్నారు.
ప్రజలు ఆందోళన చెందుతున్నారు అనేటువంటి దాన్ని మాకెందుకు ఆందోళన? ఆందోళన తీరిపోయింది మాది. మా జూన్ 4వ తారీఖున మా ఆందోళన తీరిపోయింది.
5 ఏళ్ళు మన్మోహన్ సింగ్ మళ్ళీ ఎందుకు వస్తారు?
ఒకటి ఆందోళన ఎందుకు వచ్చిందనంటే గడిచినటువంటి నెల రోజులుగా మీ TV5, మీ ABN, మీ మహా టీవీ అనుకున్నటువంటి ఆందోళన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈటీవీయో ఇంకొకటో ఏవో ఉన్నాయో, సో ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ప్రభుత్వం రావాలని చెప్పి మేము కోరుకున్నాం, ప్రజలు కోరుకున్నారు. సరే, మాతో పాటు ఉన్నటువంటి వారు అందరం కోరుకున్నాం, అవ్వలేదు, మా ఆందోళన తీరిపోయింది. తర్వాత ఒక మాట నాది అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు అడగ, నేను ఎంతసేపైనా ఉంటాను ఖాళీయే. రెండోది, 2014 నుంచి 19 తర్వాత కానీ 19 నుంచి 24 తర్వాత ప్రభుత్వాలు అయిపోయినాయి. గడిచినటువంటి నెల రోజులుగా ఉన్నటువంటి పరిస్థితులు చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, ఆస్తుల మీద చేసినటువంటి దాడులు, కొంతమందిని హత్య చేసేటువంటి కార్యక్రమాలు, వీటన్నిటితో పాటు సరే మా సంగతి వదిలేయండి, మీరు ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీ మీద కూడా దాడులు చేసేటువంటి పరిస్థితి వస్తే మీరు కూడా రోడ్డు ఎక్కలేనటువంటి పరిస్థితిలో ఉన్నారంటే ఒకసారి అర్థం చేసుకోండి. డైరెక్ట్గా ఒక ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి సంస్థ ఆవరణలోకి వెళ్ళి వారికి సంబంధించినటువంటి నేమ్ ప్లేట్ని నిప్పు పెట్టి మా మీద ఏదన్నా తప్పుడు ఆర్టికల్స్ రాస్తే మీకు ఇదే గతి పడుతుందని చెప్పి హెచ్చరించేటువంటి పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయనంటే ఏమనుకోవాలి? ఆందోళన పడకపోతే ఏం పడతారు చెప్పండి ప్రజలు? ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీ మీడియా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకే ఈ రకమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు సామాన్యమైనటువంటి ప్రజలు ఆందోళన పడకుండా ఉంటారని ఎలాగనుకుంటారు చెప్పండి?
సార్, ఇది పెన్షన్ మీరు పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది. దశల వారీగా పెంచారు, 250 రూపాయలు చొప్పున ప్రతి సంవత్సరం.
ఎస్,
కానీ చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైమే పెంచేశారు. ఎలా ఇది దీన్ని ఒప్పుకుంటారు? ఒకేసారి పెంచేశారు 1000 రూపాయలు.
2000 రూపాయలు ఏ నెలలో ఎప్పుడు పెంచాడు చెప్తావా? గుర్తుందా పని నీకు?
అది కాదు సార్, ఇప్పుడు అధికారంలోకి వచ్చింది సార్.
నేను అడిగింది మేము 1000 రూపాయలే పెంచామని మీరు అంటున్నారు కదా, సరే అని మీరు అనేది కదా.
1000 రూపాయలు 5 ఏళ్ళు టైం తీసుకున్నారు, కానీ అంతకుమించి ఒకేసారి ఎప్పుడైనా ఫస్ట్ టైం ఇచ్చారు కదా.
నేను అనేది నా మాట వినండి. 2019 నుంచి 2014 నుంచి 19 వరకు రాష్ట్రంలో పెన్షన్ 1000 రూపాయలు. 2000 రూపాయలు ఎప్పుడు ఏ నెలలో ఏ సంవత్సరంలో చేశాడో ఒకసారి చెప్పు.
ఎలక్షన్ ముందు ఫస్ట్ మంత్.
2000 ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడే సార్.
బాగా చెప్పాడు చూడు, రిపోర్టర్ గారు బాగా చెప్పారు.
కరెక్టే కరెక్ట్.
నా మాట విన్ను మరి, నా రిపోర్టర్ గారు బాగా చెప్పారు.
చంద్రబాబు
ఆయన 60 నెలలు ఓ ప్రభుత్వం ఏర్పడింది అయిన తర్వాత 60 నెలలు ఆ ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది. 60 నెలల్లో 59 మాసాలు 1000 రూపాయలు ఇచ్చాడు ఆయన, అవునా కదా? 60వ నెల అంటే రేపు మార్చి 12వ తారీఖు 10వ తారీఖు నోటిఫికేషన్ వస్తుందంటే ఫిబ్రవరిలో మొదటి మాసం 2000 రూపాయలు 2019లో వారు ఇచ్చారు. ఏప్రిల్ నుంచి, ఏప్రిల్ ఎన్నికలు జూన్ 1వ తారీఖు నుంచి మళ్ళీ మొన్నటి వరకు 60 నెలలు 1000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 3000, అంటే నువ్వు అన్నట్టు మొదటి నెల మొదటి సంవత్సరం 1250, తర్వాత 1500, తర్వాత 1750, తర్వాత 2000 రూపాయలు పెంచింది మేము.
వాళ్ళు పెంచింది మీరు కంటిన్యూ చేశారు సార్.
ఏం పెంచడం అండి? మేము చెప్పింది ఎలక్షన్స్ ముందు పెంచింది దాన్ని పెంచింది ఎలా పెంచుతారు అంటారు?
పెంచింది ముందు ఇచ్చారు కదా సార్, చంద్రబాబు నాయుడు ఇచ్చారు కదా.
ఎవరిచ్చారు ఎక్కువ ఇచ్చారు చెప్పండి అన్నా.
పోనీ
మేము 2017 మా ప్లేనరీ సమావేశాల్లో నవరత్నాలకు సంబంధించినటువంటి పథకాలన్నీ ప్రకటించాం. ప్రకటించినప్పుడే 1000 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలు చేస్తామని చెప్పి ప్రకటించాం. 2017లో పోనీ ప్రకటించినప్పుడు మరి అప్పుడే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఆ నెల ఇచ్చేవలసింది కదా. అమ్మో జగన్మోహన్ రెడ్డి గారు 2000 రూపాయలు ప్రకటించారు, ఇచ్చే మరి ఆ రోజే ఆయనకి అవకాశం ఉంటే ఇచ్చేయాల్సింది కదా. సో మేము ప్రజలకి ఏం చేసామనేటువంటిది మా అంతరాత్మకి, మాకు, ప్రజలకి అందరికీ తెలుసు. లాస్ట్ మినిట్లో వచ్చి ముందు నెలలో ఏమో 1000 రూపాయలు ఇచ్చేసి మేము 60 నెలలు మేము 2000 రూపాయలు పెంచితే దాన్ని మీరు పక్కన పెట్టేసి మొదటి నెలలో వచ్చిన 1000 రూపాయలు పెంచారంటే ప్రతిదానికి మేము ఏం చేసామనేటువంటిది మా చిత్తశుద్ధి మాకు తెలుసు. మా ఏం చేసినటువంటి మంచి ప్రజల్లో ఉంది. మా 40% ఓట్ షేర్ అనేటువంటిది ప్రజల్లో ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రజల పక్షాన పోరాటం చేస్తాం.
సార్ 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 మంత్రి గారు, 2021లోనే పోలవరం పూర్తి చేశారు.
చెప్పండి మాజీ మంత్రి గారు.
2021 పోలవరం పూర్తి అన్నారు. మీరు మంత్రిగా ఉన్న జిల్లాలో ఆ కెనాల్ దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళారా? కనీసం చూసారా? ఆయన మొదటి నెలలో తొలి విడతలో
ల్యాండ్ ఎక్విజిషన్ కానీ, దానికి సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్స్ కానీ, దానికి సంబంధించినటువంటి పేమెంట్స్ విషయంలో కానీ, అక్కడ ఉన్నటువంటి రైతులను ఒప్పించడం కానీ, ఎందుకంటే మేజర్ కనెక్టివిటీ ఏదైతే ఉందో ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి సంబంధించి మేజర్ కనెక్టివిటీ ఏదైతే ఉందో అది అనకాపల్లి నియోజకవర్గం. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మొదటి ఫేజ్ ప్రాజెక్ట్ కూడా మేజర్ పార్ట్ అనకాపల్లి నియోజకవర్గం. మొదటి 2 సంవత్సరాలు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో, కోవిడ్ సిచ్యువేషన్స్ ఇవన్నీ మనం ఎదుర్కొన్న తర్వాత వాటి నుంచి బయటపడిన వెంటనే ఆ రైతులను ఒప్పించడం అనేటువంటిది, ఎందుకంటే ఇప్పుడు దేశంలో ల్యాండ్ ఎక్విజిషన్ అనేటువంటిది చాలా బిగ్గెస్ట్ ప్రొసీజర్ అయిపోయింది. ప్రతి దానికి ఆటంకాలు, ప్రతి దానికి వ్యవస్థల ద్వారా ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమాలు. ఇందాక మీకు చెప్పినట్టు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా అనేక రకాలుగా కోర్టులో అడ్డంకులు సృష్టించేటువంటి కార్యక్రమం. కేవలం ఒకే ఒక రైతు వల్ల దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర లేట్ అయిపోయింది ఎయిర్పోర్ట్. సో ఇవన్నీ
కాదు సార్, మీ నిర్లక్ష్యం వల్ల డయాఫ్రమ్ వాల్ పోయింది, స్పిల్వే గేట్లు డయాఫ్రమ్ వాల్ నిన్న
మా వల్ల పోయిందా డైఫ్రమ్ వాళ్ళు? మా వల్ల పోయిందా డైఫ్రమ్ వాళ్ళు? కట్టింది ఎవరు?
నిపుణుల కమిటీ ఏం
కట్టింది ఎవరు సార్?
ఎవరు కట్టింది చెప్తున్నాను, అదే చెప్పాం కదా మేము.
చెప్పండి.
డైఫ్రమ్ వాల్ అనేటువంటిది ఇంజనీరింగ్కి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు, దీని గురించి మేము చాలా ఇచ్చేసాం, చాలా ఆలోచన చేసాం. అసలు డైఫ్రమ్ వాల్ అనేటువంటిది ఉన్నటువంటి ఇంజనీరింగ్కి విరుద్ధంగా నిర్మాణం చేపట్టారనేటువంటిది నిపుణులు చెప్పినటువంటి మాట. కేవలం ఈ గేటుకు ఒక కొబ్బరికాయ కొట్టేసి లేదా ప్రతి కాంక్రీట్ స్లాబ్కి ఒక కొబ్బరికాయ కొట్టేస్తే ప్రాజెక్టులు పూర్తయిపో పర్మిషన్ తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఇవన్నీ it's a continuous process. కొన్ని ప్రాజెక్టులు
5 ఏళ్లలో వైకాపా ఏం చేసింది సార్ అనే ప్రశ్నగా మిగులుతుంది. 5 ఏళ్లలో పోలవరం సంబంధించి ఏం చేసింది?
ఇప్పుడు మీరు భోగాపురం ఎయిర్పోర్ట్ మీద ప్రెస్ మీట్ పెట్టి అన్నీ చెప్తున్నారు కదా, అలాగే అది పోలవరం మీద కూడా పోర్ట్ వచ్చి చెప్పేసి చెప్పవచ్చు కదా.
చెప్తారు కన్సర్న్ మినిస్టర్ గారు, గతంలో పనిచేసినటువంటి మా మంత్రి గారు అనేక సబ్జెక్టులు డిసైడ్, అది మళ్ళీ మాట్లాడదాంలే మనందరం.
ఏం చెప్పలేదు సార్ అతను, నాకు తెలియదు సార్.
ఏమంటారు?
పోలవరం సంబంధించి వైకాపా 5 సంవత్సరాల సమయంలో ఏం జరిగిందంటారు? ఎందుకంటే మీరు ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టి ఏం జరిగిందంటారు? అంటే నిపుణులు ఇంజనీరింగ్ వల్ల జరిగిందంటున్నారు, అంటే అధికారుల లోపం అంటారా?
టెక్నికల్గా చాలా డీటెయిల్డ్గా రీసెంట్గా జరిగినటువంటి కొన్ని కొన్ని ప్రెస్ కాన్ఫరెన్సెస్లో కానీ లేదా అసెంబ్లీలో కూడా, మేము అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో కూడా జరిగినటువంటి తప్పిదాల్ని ప్రజెంటేషన్ రూపంలో ఏం జరిగింది, గతంలో 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి ప్రభుత్వంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మేము చెప్పినటువంటి మాట కదా, నరేంద్ర మోడీ గారు వచ్చి పోలవరాన్ని ఏటీఎం కింద వాడుకున్నాడు అనేటువంటి మాట ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు చెప్పారు. కేవలం దాని నుంచి డబ్బు రాబట్టుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఏదైతే ఆ ఇంజనీరింగ్కి పోలవరం నిర్మాణానికి సంబంధించి డ్యామ్ నిర్మాణానికి సంబంధించినటువంటి కొన్ని ప్రోటోకాల్స్ ఫాలో అవ్వకుండా నిర్మాణాలు చేపట్టారనేటువంటిది నిపుణులు చెప్పినటువంటి మాట.
5 ఇయర్స్ లో మీరేం చేశారు సార్?
సో కొన్ని కరెక్షన్స్ చేసుకోవాలంటే కొంత టైం పడుతుందమ్మా.
tdp 72.4% చేశారన్నారు. మరి వైకాపా ప్రభుత్వ హయాంలో ఎంత పర్సెంట్ అయింది? పోనీ 72.4% tdp ప్రభుత్వ హయాంలో
72.4% అని చెప్పేస్తే అయిపోతుంది చెప్పు.
పోనీ కాదండి
72.4% కొన్ని డీటెయిల్ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఇంకా డీటెయిల్ కావాలంటే నేను ప్రజెంటేషన్ రూపంలో గతంలో ఏం జరిగింది, ఇప్పుడు మొన్నటి వరకు ఏం జరిగింది అనేటువంటిది మీకు డీటెయిల్డ్గా మీకు కూడా వినాలంది కాబట్టి, ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు వల్ల లబ్ధి పొందేటువంటి ప్రాంతం మేజర్ ప్రాంతం ఉత్తరాంధ్ర ప్రాంతం.
ఎంత ఎక్స్టెండ్ అయింది, ఎంత లో అయింది?
దాదాపు 7.5 లక్షల ఎకరాలకి ఆయకట్టుకి నీరు అందించేటువంటి ప్రాజెక్ట్ అది, రాష్ట్రానికి జీవనాడి కాబట్టి ఇంకా డీటెయిల్డ్గా మీకు ప్రాజెక్ట్ గురించి నన్ను ఎక్స్ప్లెయిన్ చేయమంటే ప్రజెంటేషన్ రూపంలో గతంలో ఏం జరిగింది, మొన్న ఏం జరిగింది, గతంలో జరిగినటువంటి తప్పిదాలు ఏంటి అన్నీ కూడా మీకు చెప్పి చూపిస్తాను.
రెండో అంశం పోలవరం కుడి ఎడమ కాలువ సంబంధించి, ఎందుకంటే మీ నియోజకవర్గంలో ఉంది. నిన్న దాని మీద అంచనాలు వేసినప్పుడు కేవలం ఆ సంబంధించినటువంటి 23 క్యూసెక్కుల నీరు కనుక అనకాపల్లికి వచ్చినట్టు అనకాపల్లి దాహార్తి తీర్చేటువంటి అవకాశం ఉంది. 800 కోట్ల రూపాయలు అంచనా వేశారు. 5 ఏళ్ల కాలంలో దాని మీద మీరు చెప్పారు ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి మేము ప్రయత్నం చేశాం. ఎందుకని దాని మీద ఒక్కసారి కూడా సమీక్ష కానీ ముఖ్యమంత్రి గారు కానీ నీటిపారుదల శాఖ మంత్రి కానీ ఎందుకు ఆ ప్రాంతాన్ని సందర్శించలేకపోయారు?
ఏం చేయలేదు. ముఖ్యమంత్రి గారు, నేను అనేక సందర్భాల్లో వెళ్ళాను. నేను మాకు సంబంధించినటువంటి రైతులతో నేను సమావేశాలు పెట్టాను. కొంత అక్కడ ఉన్నటువంటి మన చోడవరం నియోజకవర్గానికి సంబంధించి బుచ్చయ్యపేట మండలంలో కూడా కొంత ప్రాంతాన్ని ఎక్విజిషన్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కొన్ని గ్రామాల వారు కొంత అబ్జెక్షన్స్ క్రియేట్ చేశారు. ఎందుకంటే మేజర్ ట్యాంక్ ఏదైతే మా స్టోరేజ్ కెపాసిటీకి సంబంధించినటువంటి ట్యాంక్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కాంటూర్ లెవెల్స్ తగ్గించకపోతే గ్రామాలు మునిగిపోతాయన్నటువంటి రిక్వెస్ట్ ఉంటే వాటికి సంబంధించినటువంటి ఇష్యూస్లో కూడా డిస్కషన్ జరిగినాయి. రేట్స్ కూడా ఏదైతే సంబంధించినటువంటి దానికి దగ్గర 87 కోట్ల రూపాయలు ఫండ్స్ కూడా రిలీజ్ చేస్తాం పేమెంట్స్కి సంబంధించి. ఎందుకంటే ల్యాండ్ ఎక్విజిషన్ జరగకుండా నువ్వు ఏ పని మొదలు పెట్టలేవు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎవరన్నా సరే ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా అధిగమించేటువంటి కార్యక్రమాన్ని మేము చేసేటువంటి కార్యక్రమాన్ని చేసాం. సో దానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి కెనాల్ తీసుకుని వచ్చి ఇక్కడ 23 క్యూసెక్లు నీరు ఇచ్చేస్తే ఈ ప్రాంతానికి అంతే అంటారో, you have to complete. ఇంకా నాకు తెలిసి తుని ఆ ప్రాంతాల్లో ప్రాజెక్టుకి సంబంధించినటువంటి లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో దాన్ని కలిపేటువంటి దగ్గర ఒక హిల్ అడ్డంగా ఆయనకు అవకాశం ఇచ్చినప్పుడు ఎప్పుడు చేస్తారు ఆయన చెప్పమనండి. మీరు అడిగితే ఇంకా బాగా చెప్తారు కదా
సార్, అంటే పోలవరం కంప్లీట్ కాకుండానే ఎడమ కాలువ ద్వారా పుష్కర ఎత్తుకుపోతల ద్వారా అయితే మాత్రం ఉత్తరాంధ్రకు నీరుని పంపింగ్ చేసి తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేశారన్నారు.
అని చెప్పి అన్నాడు ఆయన. అదే ఆయన అన్నారు. ఆయన ఎలా చేస్తారో ఒకసారి చెప్తే టెక్నికల్గా మేము కూడా వింటాం. ఎందుకంటే మేము మా ప్రయత్నాలు మేము ఎంతవరకు చేయాలో అంతవరకు చేసాము. సరే, ప్రజలు వారికి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ఆయన ఏం చేస్తారో, ఎలా చేస్తారో, ఎప్పుడు ఇస్తారో అనేటువంటి చూద్దాం.
సరే, ఈ 5 ఇయర్స్లో ఎటువంటి స్టాండ్తో వెళ్ళబోతున్నారు?
ఓకే,
ఏమైనా
ఏం స్టాండ్ అమ్మా? ప్రజల పక్షానే మా స్టాండు. మీలాంటి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే మీ పక్కన నిలబడతాం, మీ ఎదురుగా నిలబడి పోరాటం చేస్తాం.
ఏమైనా ఇబ్బందులు అవుతాయి అని ఊహిస్తున్నారా మీరు?
వచ్చింది కదా, ఇప్పుడు వచ్చింది కదా, డెక్కన్ క్రానికల్ గురించి చెప్పాను కదా. రేపు మీ సుమన్ టీవీ మీదకే రావచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం మిమ్మల్ని కూడా ఏదో అన్నారు కదా లోకేష్ గారు, రెడ్ బుక్లో మీ పేరు కూడా ఉన్నట్టుంది.
గత ప్రభుత్వ హయాంలో కూడా జరిగాయి సార్. గత ప్రభుత్వ హయాంలో కూడా మీడియా మీద ఇలాంటి దాడులు.
రెడ్ బుక్లో ఏమో నాకు తెలిసి అక్కడ జరిగినట్లేదు. నాకు తెలిసి అయితే అక్కడ చూడలేదండి.
కాదు సార్, ఏబిఎన్ రిపోర్టర్ ఫోటో.
Okay, thank you.
దాడి జరిగింది.